చేసిన.
Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state, Jagtial district, Bharat petrol pump opposite, Dharur. Friends, vehicle వచ్చేసి మొన్న సెవెంత్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు రోజు అయితే ఢిల్లీ హర్యానా రిజిస్ట్రేషన్ వెహికల్ ఢిల్లీ నుంచి అయితే తీసుకురావడం జరిగింది. Mahindra X U V five hundred W W eight variant, రెండు వేల పద్నాలుగు మోడల్, సెకండ్ ఓనరు, లక్ష ఇరవై ఆరు వేలు అక్కడ ఉన్నప్పుడు తీసుకున్నాం, లక్ష ఇరవై ఎనిమిది వేలు అయింది. వెహికల్కి సంబంధించిన రెండు కీలు అనేది అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. ఒక్కసారి వీడియోలో మొత్తం చూడండి, మీకు వెహికల్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక్కసారి లాస్ట్లో ప్రైస్ మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred, second owner, diesel variant చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయింది, మీరు మళ్ళీ వీడియోలో గుర్తుండదు లాస్ట్లో. బానెట్ పైన ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు. ఒక టూ ప్లేసెస్లో చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్ అప్స్ అయితే చేయించడం జరిగింది. మేజర్ వర్క్ అయితే కాలేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రంట్ పొజిషన్ ఇది, చాసెస్ నెంబర్, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. Engine front show front bonnet bonnet పట్టి కానీ బ్యానెట్ కానీ ఎటువంటి వర్క్ అయితే కాలేదు, క్లియర్గా చూసుకోవచ్చు. ఆల్రెడీ వెహికల్ ఒక వీడియో ఫుల్ వీడియో అనేది మనం ఆల్రెడీ ఒకసారి Harsha Sri Cars యూట్యూబ్ ఛానల్లో అయితే ప్రమోట్ చేయడం జరిగింది. ఇవాళ ఢిల్లీ నుంచి అయితే వచ్చిన తర్వాత వీడియో తీస్తా అని చెప్పి తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వెహికల్లో ఐదు టైర్లు వచ్చేసి మనకు నాలుగు ఫిఫ్టీ టు సిక్స్ సిక్స్టీ ఉన్నాయి. ఐదు ఎలాయ్ వీల్స్ వస్తాయి ఫ్రెండ్స్ వెహికల్లో, కంపెనీ మ్యాక్విల్స్. టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చిన గ్లాసే ఉంది, ఎటువంటి గ్లాస్ అయితే రీప్లేస్మెంట్ కాలేదు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్, సైడ్ ఓఆర్ఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆటో ఫోల్డర్, సైడ్ మిర్రర్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు ఒకసారి. రెండు పక్కల వర్కింగ్లో ఉన్నాయి. డోర్ సైడ్ ఎటువంటి రస్ట్ అయితే లేదు. వీడియో మొత్తం చూసుకోవచ్చు. ఎక్కడన్నా డౌట్ ఉంటే కాల్ చేయండి.
Win plate, pillars. Friends, ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ లక్ష ఇరవై ఎనిమిది వేల తొమ్మిది కిలోమీటర్ తిరిగింది ఫ్రెండ్స్. మనం బై రోడ్లో తీసుకురావడం జరిగింది. మేము వచ్చిన రీడింగ్ చూసినట్టయితే పదమూడు వందల ఎనభై కిలోమీటర్లు వచ్చింది. లీటర్కు మైలేజ్ చూసినట్టయితే పదిహేడు పాయింట్ నాలుగు చూపిస్తుంది కదా. ఇది మేము మొత్తం డ్రైవ్ చేసిన కిలోమీటర్లు పదమూడు వేల ఎనభై ఎనభై కిలోమీటర్లు బై రోడ్లో తీసుకురావడం జరిగింది మన జగిత్యాల వరకు. వెహికల్లో సేఫ్టీ ఫీచర్స్ చూసినట్టయితే six air bags, steering mounted audio controllers, auto climate control A C, reverse camera ఉంది. ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది కో పైలట్ సైడు. పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడు ఏబీ పిల్లర్లలో ఏబీ పిల్లర్లలో మనకు రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సింగిల్ సెల్ఫ్లో, హాఫ్ సెల్ఫ్లో వెహికల్ అనేది మనకు స్టార్ట్ కావడం జరుగుతుంది. రివర్స్ కెమెరా చూశారు కదా. మాన్యువల్ గేర్ బాక్సు, సీట్ కవర్లు కూడా మనకు వందకు తొంభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేవు. స్టీరింగ్ సస్పెన్సర్లో కూడా ఎటువంటి వర్క్ అయితే లేదు. బై రోడ్లో తీసుకొచ్చినాం కాబట్టి వెహికల్ మొత్తం మెకానికల్గా పర్ఫెక్ట్ ఉంది. Pillars, roof lining, seven seater vehicle వచ్చేసి మనకి ఏసీ వెంట్స్ అన్ని వర్కింగ్లో ఉన్నాయి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ ప్యాడ్లలో మనకు వెనకాల ఉన్న వాళ్ళకి కూడా సేఫ్టీ ఫీచర్స్ ఉంటాయి దీనిలో. సీట్ కవర్లు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆల్రెడీ వీడియో అనేది లెంత్ తీసుకోను, ఎందుకంటే ఆల్రెడీ వెహికల్ ఒక వీడియో అనేది మనం ఢిల్లీలో ఒక వీడియో అనేది తీయడం జరిగింది, యూట్యూబ్లో ప్రమోట్ చేయడం జరిగింది. ఏపీ వాళ్ళు కూడా పనిచేస్తుంది సార్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. Back side defogger with wiper, X U V five hundred, reverse camera, parking sensors. ఎక్కడ చిన్న వర్క్ కూడా కాలేదు సార్ వెహికల్ వచ్చేసి.
Tool kits, A C vents back side కూడా, పవర్ ఛార్జింగ్ సాకెట్, ఇవి ఆటో ఫోల్డర్ సీట్స్. సీట్లు అనేది ఏమైనా లగేజ్ ఉంటే ఫోల్డ్ చేసుకోవచ్చు. సెవెన్ సీటర్ ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి. ఈ యొక్క టైర్ వచ్చేసి సిల్ టైర్ ఉంది. స్టెప్నీ టైర్ చూస్తారా, ఫిఫ్టీ పర్సెంట్ అయితే స్టెప్నీ టైర్ ఉంది, ఫిఫ్టీ టు సిక్స్టీ ఉంది ఫ్రెండ్స్. రెండు వేల పద్నాలుగులో వచ్చిన గ్లాస్ ఉంది. ఈ ప్లేస్లో కొద్దిగా కలర్ షేడ్ అయింది. అక్కడ టచ్ అప్స్ అయితే చేయించడం జరిగింది. చిన్న వర్క్ అయితే ఇంత టచ్ అప్స్ అయితే చేయించడం జరిగింది. అంటే యాక్సిడెంట్ కాదు, ఓన్లీ కలర్ షేడ్ అయింది. దానికి టచ్ అప్ చేయిస్తే ఆర్డినరీ పెయింట్ వేసిండు, అది కూడా షేడ్ అయింది. టూ థౌజండ్ ఫోర్టీన్ గ్లాసే ఫ్రెండ్స్. టైర్లు చూశారు కదా, మొత్తం ఫిఫ్టీ సిక్స్టీ ఉన్నాయి. ఒక టైర్ వచ్చేసి సిల్ టైర్ ఉంది. ఏ గ్లాస్ అనేది రీప్లేస్మెంట్ కాలేదు, ఏ డోర్ అనేది చేంజ్ కాలేదు. ఆల్మోస్ట్ అన్ని కంపెనీ ఉన్నాయి.
Friends, Mahindra X U V five hundred W eight variant top model. అప్పుడు రెండు వేల పద్నాలుగులో వచ్చిన టాప్ మోడల్ ఇది. వచ్చేసి సెకండ్ ఓనరు, లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. మనం తీసుకున్నప్పుడు లక్ష ఇరవై ఆరు వేలు చేంజ్ ఉండే, లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. పదమూడు వందల ఎనభై కిలోమీటర్ ప్రజెంట్ మనం డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్లో ఎటువంటి అంటే ఎటువంటి ఖర్చు పెట్టుకునే అవసరం లేదు. స్టీరింగ్ కానీ, సస్పెన్సర్ కానీ, ఇంజన్ కానీ, ఆల్ ఫంక్షన్, ఏసీ ఫంక్షన్ కానీ, power windows, power steering, reverse camera, parking sensors all వర్కింగ్లో ఉన్నాయి. మాన్యువల్ గేర్ బాక్సు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. మీకు ఏపీ వాళ్ళకు, తెలంగాణ వాళ్ళకు, రెండు రాష్ట్రాలకు అమ్ముతాం సార్. ఎన్ఓసి ఇస్తాము. నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నాము ఎన్ఓసితోనైతే. ఓకే, రిజిస్ట్రేషన్కి అయ్యే ఖర్చులు మీరే పెట్టుకోవాలి. Mahindra X U V five hundred W eight variant, two thousand fourteen model, two thousand twenty twenty nine వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. సెకండ్ ఓనరు, లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. వెహికల్కి సంబంధించిన రెండు కీస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు సెకండ్ కీ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. సీట్ కవర్లు వందకు తొంభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అన్ని వర్కింగ్లో ఉన్నాయి. ఏసీ వెంట్స్ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. నావిగేషన్ సిస్టమ్ కూడా ఉంటుంది. వెహికల్లో వచ్చేసి ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి సార్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ బోర్డు పైన కూడా ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్ ఉంది. నచ్చితే కాల్ చేయండి. వెహికల్ యొక్క కాస్ట్ నాలుగు లక్షల తొంభై వేలు without registration, white colour. Okay friends, Mahindra X U V five hundred W eight diesel. Thank you for watching. Jai Hind.